హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీతో బిర్యానీ అనమాట. ఈ రెసిపీ వచ్చేసి మన సబ్స్క్రైబర్ నాని కనకాల గారి కోసం అయితే చేయడం జరిగింది. ఇది పక్కా వెజిటేరియన్ రెసిపీ, సూపర్ అమేజింగ్ ఉంటుంది. దీనికోసం ఎలాంటి నాన్ వెజ్, వెజ్ కూరగాయలు కూడా అవసరమే లేదు, అంత టేస్టీగా ఉంటుంది. డీటెయిలింగ్గా ఫుల్ వీడియో వచ్చేసి అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే షార్ట్ ఫామ్లో ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ రెసిపీ కోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన వాటిలో నుండి కొద్దిగా ఆనియన్స్ తీసి పక్కకు పెట్టుకొని పచ్చిమిర్చీలను అయితే ఇట్లా పొడుగా చీల్చుకొని వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత పసుపు, అలాగే ఒక రెండు టమాటోల నుండి తీసిన ప్యూరీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఆయిల్ పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత కారము, ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తగినట్టుగా యాడ్ చేసుకొని కలుపుకొని తర్వాత దీనిలోకి ఒక కప్పు దాకా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగును కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా బిర్యానీ మసాలా, అలాగే మన హీరో ఇంగ్రీడియంట్ వచ్చేసి మిర్చి బజ్జీని కూడా వేసుకొని మంచిగా గ్రేవీ అంతా పట్టే విధంగానైతే ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సగం గ్రేవీని అయితే తీసి పక్కకు పెట్టుకొని దీనిలోకి నైంటీ పర్సెంట్ ఉడికించినటువంటి రైస్ను కూడా వేసుకోవాలి. ఇట్లా ఒక లేయర్ రైస్, అలాగే ఒక లేయర్ వచ్చేసి మన గ్రేవీ వేసుకోవాలి. గ్రేవీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ని అయితే వేసుకోవాలి. పైన ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, అలాగే కొద్దిగా నెయ్యిలో పసుపు వేసుకొని పైన వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుంటే మన టేస్టీ టేస్టీ మిర్చి బజ్జీతో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సూపర్ అమేజింగ్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe. Thank you for watching. Bye bye.